అందరికీ నమస్కారం. 2025 ఎండ్కి వచ్చేసాం. అందరికీ వచ్చే నూతన సంవత్సరం అందరూ ఆనందంగా ఉండాలని, సుఖ సంతోషాలతో మీరు ఇంకా ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అనేక విజయాలు ముఖ్యంగా మీ అందరికీ తెలుసు. సుపరిపాలనలో తొలి అడుగు మొదటి సంవత్సరం అనేక అంశాలతో మన నియోజకవర్గంలోని రాష్ట్రంలోని అభివృద్ధి సంక్షేమ పరుగులు పెట్టినటువంటి సంగతి గుర్తు చేస్తూ, ప్రత్యేకంగా మన నియోజకవర్గం ముందు చూస్తే జీవో నెంబర్ 30 ఎంతో ఉపయోగకారి. 296, 388 గతంలో పట్టాలు ఇచ్చిన వాళ్ళకి ఒకవైపు రిజిస్ట్రేషన్ చేస్తూ డాక్యుమెంట్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, అదేవిధంగా అది ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా పెద్ద ఎత్తున ఇప్పటికే 5,000 డాక్యుమెంట్స్ కంప్లీట్ అయినాయి. ములగాడ, గోపాలపట్నం రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్స్ పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. అలాగే ఎల్జీ పాలిమర్స్కి రెండవసారి నష్టపరిహారాన్ని నిమిత్తం వెంకటాపురం గ్రామానికి 3.5 లక్షలు, మిగిలిన గ్రామస్తులకు 50,000 రూపాయలు ఇవ్వడం అనేటువంటిది కూడా జరిగింది. ఆర్ఓబి పనులు కూడా చాలా వేగంగా ఆర్ఓబి పనులు ఎన్ఐడి ఫ్లైఓవర్ పైన, ఎందుకంటే ఆ ప్రాజెక్టులో ఉన్నటువంటి వర్కే గత పాలకులు నిర్లక్ష్యం చేశారు. దాన్ని మళ్ళీ అప్రూవల్స్ తెచ్చి అది ఆ పనులు కూడా గాడిలో పెట్టడం జరిగింది. అంతేవిధంగా కాకాని నగర్ అండర్ పాస్కి మరో 13 కోట్లతో శంకుస్థాపన కూడా జరిగింది. అంటే టెండర్లు పిలిచి కాంట్రాక్టర్ అసైన్ చేశాము. ఈరోజు NH national highway designs final అప్రూవల్స్లో ఉంది. సో డిజైన్స్ వన్స్ అప్రూవ్ అయ్యగానే ఆ పనులు కూడా ప్రారంభం కాబోతా ఉన్నాయి. టిడ్కో ఇళ్ల నిర్మాణానికి కూడా అసంపూర్తిగా వదిలేసి రంగులేసి ప్రారంభించిన ఇళ్ళని పూర్తి చేసే బాధ్యత తీసుకున్నాం. అచ్చెన్నాయుడులో అయితే సబ్స్టేషన్, వాటర్ సప్లై రెండూ లేవు. సో నీరు కరెంటు లేనటువంటి వాటికి ఈరోజు మరలా కణితి నుంచి పైప్ లైన్ వేస్తున్నాం, ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ కడుతున్నాం. 33 kV substation పూర్తి చేసి ఛార్జ్ చేసాం. అదేవిధంగా ఇక్కడ కూడా వాటర్ సప్లై పద్మనాభపురం, అదేవిధంగా ములగాడ వాటర్ సప్లై పవర్ ఈ రెండింటికి సంబంధించిన పెండింగ్ పనులను, అదేవిధంగా సూరేజ్ ప్లాంట్ లేదు కాబట్టి వాటికి కూడా యూజీడీ కనెక్ట్ చేస్తూ పనులు పూర్తి చేస్తాం. పండగ లేకపోతే జనవరి నెలాఖరు లోపు ములగాడ, పద్మనాభపురం ఇళ్ళని వాళ్ళ లబ్ధిదారులకి అందజేస్తున్నాం. మళ్ళీ ప్రారంభోత్సవాలు ఉండవు ఒకటి సార్. కాబట్టి అచ్చెన్నాయుడులోకి ఇంకొక 4-5 నెలల్లో అవి కూడా పూర్తి చేసే బాధ్యత తీసుకున్నాం.
అదేవిధంగా రీటైన్ వాల్స్ కొండవాళ్ళ ప్రాంతాల్లో అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాం. మౌలిక సదుపాయాలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి నియోజకవర్గంగా మీ అందరికీ తెలుసు. రైల్వే అండర్ పాసెస్ కానీ, ముఖ్యంగా railway station, Simhachalam railway station కూడా 30 కోట్లతో ఆధునీకరించబడుతుంది. దానికి వెళ్ళేటువంటి మార్గాలు బోత్ సైడ్స్ ఆపరేషన్స్ తీసుకొచ్చేటువంటి ప్రతిపాదనలు చేసి వాటికి కూడా సానుకూలంగా వాళ్ళు ముందుకు వచ్చారు రైల్వే వారు. ఒకవైపు రైల్వే జోనల్ కార్యాలయం ఏర్పాటుతో పాటు రైల్వేకి సంబంధించినటువంటి, ఎందుకంటే ఇరువైపులా మన నియోజకవర్గం ఉంటుంది కాబట్టి పశ్చిమ నియోజకవర్గం, వాటికి సంబంధించిన అన్ని ప్రతిపాదనలు వాళ్ళు సానుకూలంగానే ఈరోజు ఒక్కొక్కటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మీకు తెలుసు డాక్ యార్డ్ బ్రిడ్జిని, అది ఎంతో కాలం పడుతుందని అనుకున్నాం. అనేక మాసాలు అక్కడ ఉండేటువంటి ఎంప్లాయీస్ చాలా ఇబ్బంది పడేవాళ్ళు. సో అక్కడికి వెళ్ళే డాక్ యార్డ్ ఎంప్లాయీస్ కావచ్చు, లేకపోతే పారిశ్రామిక ప్రాంతం నుంచి నగరానికి వెళ్ళేవాళ్ళు. సో వెంటపడి ఆ బ్రిడ్జిని త్వరితగతిన పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తాను. వినూత్నంగా ఇంటి పన్నుల ఇష్యూస్ ఎక్కువగా మున్సిపల్ కార్పొరేషన్ ఉండడం వల్ల ట్యాక్స్ మేళాలు నిర్వహించాం. అదేవిధంగా ప్రజా దర్బార్లు నిర్వహించాం. అదేవిధంగా వార్డు విజిట్లు ఉదయాన్నే ఎక్కడ అవకాశం అక్కడ ప్రత్యేకంగా వెళ్ళి స్వయంగా చూస్తే అనేక సమస్యలు పరిష్కారం అవుతాయని ఆ సంప్రదాయాన్ని కూడా కొనసాగించాం. అదేవిధంగా హాస్పిటల్స్, మన గోపాలపట్నం హాస్పిటల్ కూడా అనేక సదుపాయాలు అదనంగా కలిగించడం జరిగింది. సదరన్ సెంటర్ కొత్తగా ఒకటి తీసుకురావడం జరిగింది గోపాలపట్నం. వికలాంగుల అంగవైకల్యంతో ఉండేటువంటి వారి పెన్షన్ అర్హత పొందాలంటే సదరన్ సెంటర్ కావాలని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో ప్రస్తావించడం, ముఖ్యమంత్రి గారిని స్వయంగా కోరితే వెంటనే శాంక్షన్ చేయడం. 3 సార్లు ఇప్పటికే ప్రతి 3 నెలలకు ఒకసారి ఒక జాబ్ మేళా నిర్వహించాలనే ఆలోచనతో ఉంటే మనం 3 జాబ్ మేళాల్లో సుమారు 3000 మందికి మల్కాపురం, అదేవిధంగా ఐటీఐ జంక్షన్ ఒకటి, గోపాలపట్నం హై స్కూల్, ఈ 3 ప్రాంతాల్లో జాబ్ మేళాలని చక్కగా యువత వినియోగించుకోవడం కూడా జరిగింది అని చెప్పి తెలియజేస్తాం. కూడా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఇల్లు లేని పేదలకి గ్రామాల్లో 3 సెంట్లు, అర్బన్ ఏరియాల్లో 2 సెంట్లు అన్న దానికి అప్లికేషన్స్ అన్నీ కూడా లాస్ట్ డేట్ చెప్పాం. అందరికీ కూడా ఈరోజు ఇప్పటికే దరఖాస్తు స్వీకరణ అనేటువంటిది కూడా పూర్తి చేసుకోగలిగాం. అలాగే Gates Foundation, Tata Sanjeevani, digital health care, అదేవిధంగా యూనివర్సల్ హెల్త్ పాలసీని కూడా మనం తీసుకురాబోతున్నాం. సో ఇలాంటివన్నీ కూడా ఈరోజు హెల్త్లో పెను మార్పులు తీసుకొని విద్యా వ్యవస్థలో కూడా మీ అందరికీ చాలా మార్పులు తీసుకొచ్చారు లోకేష్ గారు. మీకు ఇప్పటికే చూసారు, మొన్న ముస్తాబ్ కార్యక్రమం కావచ్చు, పేరెంట్ టీచర్ మీటింగ్ కావచ్చు, నో బ్యాక్ డే కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఒక కొత్త విధానాలతో విద్యా వ్యవస్థలో ఎక్కడా కూడా స్కూళ్ళలో ఫ్లెక్సీలు కానీ రాజకీయ నాయకుల జోక్యం కానీ తీసేసి కేవలం అది విద్యా ప్రమాణాలు పెంచేటువంటి ఒక దిశగా గవర్నమెంట్ స్కూల్స్లో అడుగులు పెడుతున్నాం. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం, సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ట్రాన్స్ఫర్స్ కూడా ఎవరు కూడా ఇంటర్ఫేర్ కాకుండా పారదర్శకంగా టీచర్స్ ట్రాన్స్ఫర్స్ కానీ ఇవన్నీ చేయడం జరిగింది. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు 75 లక్షల విద్యార్థులకు హెల్త్ చెకప్, అదేవిధంగా వాళ్ళకి పరిశుభ్రత, ఆరోగ్యమైన అలవాట్లు ఇవన్నీ చేసే విధంగా ముస్తాబ్ కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అలాగే విద్యుత్ రంగంకి వస్తే ట్రూడౌన్ అంకురార్పణ చేశారు. విద్యుత్ కొనుగోలు ధరలు తగ్గించేలా కార్యాచరణ చేశారు. ప్రస్తుతం ఉన్న యూనిట్ ధర 5.19 పైసలు ఉంటే అది 4 రూపాయల 80 పైసలకి తగ్గించేలా చర్యలు తీసుకోవడం జరిగింది. క్లీన్ ఎనర్జీ ప్లాంట్కి కూడా పెట్టుబడికి 3 లక్షల కోట్లు పెట్టుబడి పెట్టడం జరిగింది. అదే మీకు సోలార్ విషయం, సూర్యఘర్ కార్యక్రమంలో 20 లక్షల ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ఉచితంగా సోలార్ రూఫ్ టాప్ కానీ, బీసీలకి అయితే 20,000 అదనంగా సాయం చేసేటువంటి కార్యక్రమం కూడా తీసుకున్నాం. అదేవిధంగా రైల్వే జోన్కి ప్రధాన కార్యాలయానికి మనం ల్యాండ్ అలాట్ చేయడం కదా పనులు కూడా ప్రారంభమైనాయి. కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ దాదాపు 90 కేంద్ర పథకాలు ఆపేశారు అంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం. అవన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించి మోడీ గారి అద్భుతమైనటువంటి సహకారం కేంద్రం నుంచి ఇస్తున్నారు. వాటన్నిటిని కూడా అందిపుచ్చుకొని రాష్ట్రానికి సెమీ కండక్టర్ పరిశ్రమలను కూడా తీసుకొని రావడం జరిగింది. మన స్టీల్ ప్లాంట్కి 11,440 కోట్ల రూపాయలు కేంద్రం సహకారం అందించింది. ఈరోజు స్టీల్ ప్లాంట్ ఏ రకంగా ఉంది అనుకున్నప్పుడు మనందరం కేంద్రం నుంచి ఆ సహకారం చాలా తృప్తినిచ్చింది. 1,00,000 కోట్ల విలువైన నేషనల్ హైవే ప్రాజెక్టులు కానీ, రైల్వే ప్రాజెక్టులు కానీ, కొత్తగా మరో 2 జిల్లాల ఏర్పాటు కానీ, ఇలాంటివన్నీ కూడా నిర్ణయాలు తీసుకొని ఈ సంవత్సరంలో అనేక అంశాల్లో ఈరోజు అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళడానికి అడుగులు వేసినందుకు ప్రత్యేకంగా దీనికి సహకారం అందించినటువంటి అధికారులకి, ముఖ్యంగా మా నాయకులు ఎన్డీఏలో ఉండేటువంటి కీలకమైనటువంటి భాగస్వాములందరికీ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఒక సమన్వయంతో ప్రభుత్వ అధికారుల సహకారంతో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం ప్రజలకి చేరువలో ఇవ్వడంలో కానీ, రాష్ట్రంలో భవిష్యత్తుకి అవసరమయ్యేటువంటి ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పన, ఆదాయ వనరులు సమీకరణ లాంటివి ఇదిలో ఈ అంశాల్లో పూర్తిగా ఇవన్నీ కూడా ముందుకు వెళ్తే ఇంకా రాష్ట్రం భవిష్యత్తు ఉజ్వలంగా భవిష్యత్తుగా ఉండాలని, ఈ నూతన సంవత్సరం ఇంకా మరిన్ని విజయాలతో, మరిన్ని అద్భుత కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలని చెప్పి మీ అందరి ఆశీస్సులు కోరుతూ ధన్యవాదాలు. రంజాన్ వేడుకలు కానీ, అదేవిధంగా క్రిస్టియన్ సోదరులతో క్రిస్మస్ వేడుకలు కానీ ఆనవాయితీగా జరుపుకోవడం, ప్రతి ఏడాది నాన్నగారి అప్పలనరసింహ గారి జయంతి సందర్భంగా February 19 mega blood donation camps కూడా నిర్వహించుకునేవాళ్ళం. మరి మూసున్నటువంటి అన్నా క్యాంటీన్స్ని మళ్ళా 4 అన్నా క్యాంటీన్ కూడా మనం మళ్ళీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది తెలియజేస్తున్నా. అదేవిధంగా పెద్ద ఎత్తున మనకి ప్యాషన్ ఉన్నటువంటి స్పోర్ట్స్ ఏదైతే జిల్లా పరిషత్ హై స్కూల్ గ్రౌండ్ని ఆధునీకరిస్తున్నాం. చక్కటి వాకింగ్ ట్రాక్తో మంచి గ్రౌండ్ని, ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రౌండ్ని పిల్లలకి ఒక 100 మీటర్స్ ట్రాక్ వస్తుంది అథ్లెటిక్స్కి. అదేవిధంగా cricket, volleyball, ball badminton, boxing, అదేవిధంగా టేబుల్ టెన్నిస్, ఇలా ఇండోర్ స్టేడియంలో ఉండేటువంటి బ్యాడ్మింటన్ కానీ ఈ అన్ని ఏ అయితే ఈ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు ఎక్కువగా ఆడేటువంటి గేమ్స్ ఉన్నాయో వాటి అన్నిటికీ కూడా సదుపాయంగా ఒక లైట్స్తో కూడా ఎక్సలెంట్ లైట్స్ వస్తున్నాయి. ట్రాక్ అంటే ఈవినింగ్ నైట్ లైట్ ఫెయిల్ అయినా సీనియర్ సిటిజన్స్కి, వాకర్స్కి ఏ ఇబ్బంది కలగకుండా చేసేటట్టుగా డిజైన్ చేసాం. అది పండగలోపు ఈరోజు సంక్రాంతికే అందుబాటులోకి వస్తుందని చెప్పి నేను ఆనందంగా తెలియజేస్తాను. వీటితో పాటు ఈరోజు ఈ సంవత్సర విజయాలు రాష్ట్రంలో ఉండేటువంటి అనేక అంశాలు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఇది విజయాలుగానే భావించాలి. సూపర్ 6 పథకాలు మీ అందరికీ తెలుసు, సూపర్ హిట్ అయినాయి. తల్లికి వందనంకైతే 10,090 కోట్ల చెల్లింపు జరిగింది. 67,27,000 లక్షల మంది విద్యార్థులకి అది లాభం చేకూరింది. అదేవిధంగా స్త్రీశక్తి ఆగస్టు 15 నుంచి ప్రారంభించాం, మహిళలకి ఉచిత బస్సు. దీనికి ఇప్పటి వరకు 3,25,00,000 మంది ప్రయాణం చేస్తే దీనిలో 1,144 కోట్లు ఖర్చు అయింది ఆర్టీసీ ఉచితంగా ఇవ్వడం వల్ల. అదేవిధంగా దివ్యాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం జరిగింది. ఆ సౌకర్యం వాళ్ళకి ఎక్కడైనా పెన్షన్ తీసుకునేటువంటి అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ మొత్తం రైతులకైతే 46 లక్షల మంది రైతులకి 6,310 కోట్ల రూపాయలు వాళ్ళ రైతుల ఖాతాలో జమ వేయడం జరిగింది. దీపం 2 పథకం కింద ఏడాదికి 3 ఉచిత సిలిండర్ల విషయంలో 2,684 కోట్లు ఖర్చు పెడితే ఇప్పటికి దాదాపు 2 కోట్ల సిలిండర్లు పంపిణీ కూడా చేయడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా అయితే అంటే ఏదైతే పెన్షన్స్ ఇస్తున్నామో ఇప్పటి వరకు 50,000 కోట్లు పైగా పెన్షన్ల కోసం ఖర్చు పెట్టడం జరిగింది. ఏడాదిలో 33,000 కోట్లు పంపిణీ, నెలకు 2,750 కోట్లు ఈరోజు రాష్ట్రానికి ఖర్చు పెడుతున్నాం. మత్స్యకార భరోసా ఏడాదికి 20,000 చొప్పున 1.25 లక్షలు అంటే 1,25,00,000 మందికి 250 కోట్లు ఈరోజు మత్స్యకారులకు ఖర్చు పెడుతున్నాం. నేతన్నలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఉచిత విద్యుత్తు, మరమగ్గాలకు ఒక నెలకి 500 యూనిట్లు ఫ్రీ ఇవ్వడం కాకుండా అందులో 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆటో డ్రైవర్ల సేవలో ఏడాదికి 15,000 రూపాయలు ఏదైతే ఆటో డ్రైవర్లకు ఇచ్చామో దానికి 436 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇప్పటికీ 2,90,000 మందికి లబ్ధి చేకూరింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్ మీకు 204 అన్నా క్యాంటీన్లు ఇప్పటివరకు 4 కోట్ల మంది భోజనాలు చేశారు ఈ ఈ ఈ సంవత్సరంన్నర కాలంలో. అదేవిధంగా గీత కార్మికులకు 10% మద్యం షాపులు కేటాయింపు చేయడం జరిగింది. వివాదాలకు తావేయకుండా ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. స్వర్ణకారులకు కూడా ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మైనార్టీ సంక్షేమానికి 3,670 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. 8,427 మంది పాస్టర్లకి నెలకు 5,000 చొప్పున గౌరవ వేతనం 51 కోట్లు ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఇమాములకు కూడా 10,000, మౌజన్లకు 5,000, మొత్తం ఏడాదికి 90 కోట్లు వారికి ఖర్చు పెట్టడం జరిగింది. పురోహితులకైతే 15,000 వేతనాలు పెంచారు. అదేవిధంగా నాయి బ్రాహ్మణులకైతే 25,000 ఈ వేతనాలు పెంచడం జరిగింది. జూనియర్ లాయర్లకు 10,000 గౌరవ వేతనం, మహిళలకు 1,00,000 కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. మెగా డిఎస్సి మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారి తొలి సంతకం లోకేష్ గారికి చాలా, ఎందుకంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా మెగా డిఎస్సిని చక్కగా సక్సెస్ చేసి వాళ్ళకి సుమారు 15,941 టీచర్ పోస్టులు భర్తీ చేసిన సంగతి కూడా మీకు గుర్తు చేస్తున్నారు. అదేవిధంగా 5,757 కానిస్టేబుల్ పోస్టులు నియామకం చేశాం. 4,500 నుంచి 12,500కు స్టైఫండ్ కూడా వాళ్ళకి పెంచడం జరిగింది. అంగన్వాడీ కార్యకర్తలకు కానీ ఆశాలకు కానీ గ్రాట్యుటీ అమలు చేయడం జరిగింది. బాలింతలకి మరలా ఎన్టీఆర్ బేబీ కిట్లు, అదేవిధంగా దాదాపు 84 లక్షల టన్నుల చెత్త తొలగించారు. ఈ రాష్ట్రంలో చెత్త పెరిగిపోయి ఉంది, గత ముందు అనేవారు చెత్త ప్రభుత్వాన్ని. ఆ రకంగా ప్రతి నెల Swarnandhra Swachhandhra door to door collection ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేసి ఆ కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా తీసుకోవడం జరిగింది. 1000 కోట్లతో రోడ్ల మరమ్మతులు, మరో 3,000 కోట్లతో రహదారుల నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టినటువంటి సంగతి మీ అందరికీ తెలియజేస్తుంది. అదేవిధంగా మీకు తెలుసు, విశాఖ వేదికగా అనేక ఎంఓయూ చేసుకున్నాం. కొత్తగా 23 పాలసీస్ తీసుకొచ్చాం. అన్ని ఆ పాలసీస్ ద్వారా ఇన్వెస్టర్స్కి ఈజీ చేసాం, ఫ్రెండ్లీ ఇన్వెస్టర్స్ చేసాం. పరిశ్రమలకి ఇచ్చినటువంటి రాయితీలు దేశంలోనే ఒకే మొట్టమొదటిసారి ఎస్క్రో అకౌంట్స్ని కూడా క్రియేట్ చేయడం జరిగింది. సిఐఏ సమ్మిట్ 610 ఒప్పందాలు జరిగాయి. 13,25,000 కోట్ల పెట్టుబడులు వచ్చాయి. 16,13,000 ఉద్యోగాలకి మనము ప్రామిస్ తీసుకున్నాం. అదేవిధంగా ఈరోజు 175 నియోజకవర్గాల ఎంఎస్ఎంఈ పార్క్ మన దగ్గర కూడా వెంకటాపురం రెవెన్యూలో పద్మనాభపురం దగ్గర 2 ఎకరాల్లో మనం ఎంఎస్ఎంఈ పార్క్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు పనులు కూడా ప్రారంభమై శంకుస్థాపన చేసుకున్నాం. త్వరలో అది మే జూన్లో అందుబాటులో రానుంది. చిన్న పరిశ్రమలు పెట్టేవారికి అలా ఈ రకంగా 175 నియోజకవర్గాల్లో కూడా ఎంఎస్ఎంఈ పార్క్స్ని క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా విశాఖ అయితే IT హబ్గా గూగుల్, రిలయన్స్ డేటా సెంటర్ కానీ, టీపీఎస్ కానీ ఈరోజు ఇప్పటికే టీపీఎస్ పెరిగింది. కాగ్నిజెంట్ కూడా మన శంకుస్థాపన జరిగింది. క్వాంటమ్ వ్యాలీకి ఈరోజు అమరావతికి తొలిఅడుగు వేయటం, తిరుపతి దేవస్థానంలో సేవల్లో అనేక మార్పులు తీసుకొచ్చారు మీ అందరికీ తెలుసు. దాంతోపాటు 15 ప్రధాన ఆలయాల్లో కూడా ఈ మార్పులు తేవడమే కాదు, నిత్య అన్నదానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. విశాఖలో మీకు యోగాంధ్ర బ్రహ్మాండంగా నిర్వహించాం. కర్నూలులో అయితే సూపర్ జిఎస్టీ సభ, రెండింటికి కూడా ప్రధానమంత్రి అటెండ్ అవ్వడం, అదేవిధంగా విశాఖలో ముందే శంకుస్థాపనలు కూడా అనేక ప్రాజెక్టులకి ప్రధానమంత్రి రావటం, పీపీపీ విధానంలో కూడా పేద విద్యార్థులకి ఈరోజు 110 వైద్య సీట్లు అదనంగా వచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. పంచాయతీరాజ్ వ్యవస్థలో అయితే పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పల్లె పండగ ద్వారా గ్రామాల్లో 4000 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం, రాష్ట్రమంతా ఒకే రోజు 13,326 గ్రామ సభలు నిర్వహించడం ఇది ఒక రికార్డు. దాదాపు 3000 పనులకి శ్రీకారం చుట్టడం. అదేవిధంగా గిరిజన ప్రాంతంలో ముఖ్యంగా అడవి తల్లి బాటలో గిరిజన తండాలకు రోడ్ల నిర్మాణం, శివారు గ్రామాలకి 4G network కూడా, అసలు ఏజెన్సీల్లో నెట్వర్క్ ఉండదు, దాన్ని అది కూడా చేయడం జరిగింది. పోలవరం పనుల్లో కూడా పురోగతి, అమరావతి పనుల్లో పురోగతి, R&R package చెల్లింపులు, ఇలాంటి వేగంగా వెలిగొండ పనులు కానీ ఇట్లాంటివన్నీ కూడా చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించాం. ఆ రెవెన్యూ సదస్సుల వాటిని ఎప్పటికప్పుడు మరలా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చెబుతూ వాటికి అన్నిటికీ కూడా రేటింగ్స్ ఇవ్వడం జరిగింది. వేగవంతంగా అవన్నీ కూడా చేయడమే కాకుండా రాజముద్రతో పట్టాదారు పాస్బుక్లు త్వరలో రాబోతా ఉన్నాయి.